Patriji గారికి అనంత కోటి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను పత్రిజీతో. ఇవాళ నేను చంద్రకళ అని నా ఐడెంటిటీ ఉంది అంటే అది కేవలం పత్రి సార్ మనకిచ్చిన ఈ ధ్యానం వల్లే. ఈ ధ్యానం గాని లేకపోతే నేనేంటో నాకే తెలీదు. నన్ను నాకు పరిచయం చేసింది ఈ ధ్యానమే. నేను పలానా, నేను ఇది, నాకు ఇవి తెలుసు, నేను ఇది చేయగలను, నేను ఇలా మాట్లాడగలను, నాలో ఈ జ్ఞానం ఉంది అన్న ఎంతో ఎంతో క్లారిటీ నాకు ఇచ్చింది ఈ యొక్క ధ్యానమే. సో ధ్యానం ఏ రోజైతే నేను మొదలు పెట్టానో ఆ రోజే నేను పుట్టాను అని చెప్పొచ్చు. అంతకుముందు నా జీవితం అన్నది ఆ ఏదో జస్ట్ టైం పాస్, తిందాం, తాగుదాం, నిద్రపోతాం తప్పితే ఇంకే ఇంట్రెస్ట్ అంటే ఏ ఒక ఎంటర్టైన్ ఎంటర్టైన్ అన్నీ ఉంటాయి, కానీ ఒక సాటిస్ఫాక్షన్ అన్నది లేదు. నాకు ధ్యానానికి ముందైనా సరే ఏ హెల్త్ ఇష్యూస్ లేదు, ఏ ఫ్యామిలీ ఇష్యూస్ లేదు, ఏ మనీ ఇష్యూ ఏమీ లేదు, కానీ నాకు సాటిస్ఫాక్షన్ అన్నది మాత్రము ఉండదు. నేను ఆ సాటిస్ఫాక్షన్ అన్నది నా ఫస్ట్ మెడిటేషన్ లో నేను ఫస్ట్ మెడిటేషన్ టూ థౌజండ్ ఫోర్లో నేను చేశాను. సో ఫస్ట్ మెడిటేషన్ లోనే ఫార్టీ మినిట్స్ కూర్చోగలిగాను. ఫార్టీ మినిట్స్ టైం ఎలా పోయిందో నాకు తెలియదు. ఇలా ధ్యాన పరిచయం అయింది. ధ్యాన పరిచయం రావడంతో నేను పుట్టాను, అంటే నిజమైన నేను. అంతకుముందు ఉన్నది జస్ట్ ఏదో టైం పాస్ కి నా లైఫ్ లో నేను గడపాలి, ఇవాళ గడిస్తే చాలు అన్నట్టు నేను బ్రతుకుతూ ఉన్నాను. కానీ ధ్యానానికి వచ్చాకే, ధ్యానం నేర్చుకున్నాకే నా లైఫ్ కి పర్పస్ ఉంది. నేను ఆ ఏదో ఆషామాషిగా పుట్టలేదు, నా లైఫ్ కి పర్పస్ ఉంది, నేను ఏదో చెయ్యాలి, ఏదో చెందాలి. ఈ ధ్యానం ద్వారా ఈ ధ్యానాన్ని ప్రతి ఒక్కరికి చేర్చాలి. ఆ సార్ చెప్పినట్టు శాకాహార జగత్, ధ్యాన జగత్, పిరమిడ్ జగత్ ప్రతి ఒక్కరికి చేరాలి అన్న తపన నాలో వచ్చింది. ప్రతి ఒక్కరికి ఏదో ఒక గోల్ ఉంటుంది, కానీ పత్రిజీ గోలే నా గోల్ కూడా. నాకంటూ తనిగా ఏ గోల్స్ నేను ఉంచుకోలేదు. అట్లా గోల్స్ అంటే ఇవి రీచ్ అవ్వడానికి నేనేం చేయాలి, అదే నా గోల్స్. సో ఇలాగే ఆ నా ధ్యాన జీవితం స్టార్ట్ అయింది. పత్రిజీని ఫస్ట్ నేను చూసింది కూడా two thousand four two thousand four లో చెన్నైలో ఒక ప్రోగ్రామ్ జరిగిందనమాట. ఆ ప్రోగ్రామ్ కి వెళ్ళాము. అక్కడ సమ్ హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్. నేను వెళ్ళడంతో ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది. సార్ ఫ్లూట్ మ్యూజిక్ ఇస్తూ, ఫ్లూట్ మ్యూజిక్ జరుగుతూ ఉంది. అందరు కూర్చొని ధ్యానం చేస్తున్నారు. సో నేను కూర్చొని ధ్యానం చేశాను. సో అలా బిగినింగ్ స్టేజెస్ లో, ఇనిషియల్ స్టేజెస్ లో ధ్యానం చేశానే గాని ఆ పెద్దగా కంటిన్యూస్ గా ఉండేది కాదు.
ఆ రోజు ఆ అంటే ఫ్యూ డేస్ నాకు ధ్యానం తెలిసిన ఫ్యూ డేస్ కే సార్ ప్రోగ్రామ్ వచ్చింది, అక్కడికి వెళ్ళాము. సో ఆ వెళ్ళడం బాగా కనెక్ట్ అయ్యాము అన్నమాట. అక్కడ మెడిటేషన్ లో కంప్లీట్ గా కనెక్షన్ వచ్చి, లేదు ధ్యానం అన్నది ప్రతిరోజు చేయవలసిన ఒక ముఖ్యమైన విషయం అన్నది ఆ రోజు అర్థం. సో ఆ రోజు నుండి నేను, నా ఫ్రెండ్, మా సిస్టర్, మేము ముగ్గురు డిసైడ్ అయ్యాం కంప్లీట్ ముగ్గురు ప్రతిరోజు చేద్దాం అనేసి. సో ముగ్గురు కూడా ప్రతిరోజు ఆ ఒకటిగా కూర్చునేవాళ్ళం. వాళ్ళిద్దరు మా ఇంటికి వచ్చేవాళ్ళు, మేము ముగ్గురం ఒకటిగా కూర్చునేవాళ్ళం. ఇలా మా ధ్యాన ప్రయాణం సాగింది. సో సార్ని ఫస్ట్ టైం చూసినప్పుడు నాకు అసలు ఏమీ అనిపించలేదు, జస్ట్ అందరిలాగానే అనిపించింది, మనలో మనలో ఉన్నారు ఒకరు అంతే అనిపించింది. నాకు ఏ ఒక్క అందరూ చెప్తారు కదా సార్ని చూసినప్పుడు ఒకటేదో భావన వచ్చింది, ఇలా అనిపించింది, మంచిగా అనిపించింది, ఆ నచ్చింది, నచ్చలే, ఇలా అంతా చెప్తారు కదా. నాకు అసలు ఏ ఒక్క ఆ ఇది లేదనమాట. జస్ట్ చూసాను అంతే, సార్ పత్రి సార్ని చూసాను, ఏ అభిప్రాయాలు లేకుండా అలా ఫస్ట్ చూసినప్పుడు అలా అయిపోయింది. తర్వాత తర్వాత చెన్నైలో ప్రోగ్రామ్స్ అవి జరుగుతూ ఉండేది, ఆ చెన్నైకి వస్తూ ఉండేవారు. ఆ నేను ఎవ్రీ టైం వెళ్ళను కానీ అప్పుడప్పుడు వెళ్ళేదాన్ని, ఎందుకంటే మా నాకు చిన్న పాప ఉండేది, వదిలేసి పోలేను కాబట్టి ఎవ్రీ టైం వెళ్ళను. సో అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు ఆ సార్ దగ్గరికి వెళ్ళేదాన్ని కాదు. నేను ఆల్ చాలా షై టైప్ కాబట్టి నేను అస్సలు ఎక్కడికి వెళ్ళను, ఎవరు వెనక్కు వెనకాల నిల్చుకొని చూస్తూ ఉండేదాన్ని, జస్ట్ అబ్జర్వ్ చేస్తూ ఉండేదాన్ని. అందరు వెళ్తారు, సారు కాళ్ళు పిసకడం ఇది జరుగుతూ ఉంటుంది కదా, అందరితో సార్ మాట్లాడుతూ ఉంటారు. నాకు వచ్చి ఫస్ట్ అసలు సార్ ఎందుకు కాళ్ళు పిసికించుకుంటున్నారు, అందరూ పిసుకుతున్నారే అనేసి అలా అనిపించేది, ఎందుకని నాకు తెలీదు. మళ్ళీ ఎందుకు అబ్బాయి మారా అని అడిగితే ఎవరో చెప్పారన్నమాట, సార్ ఎప్పుడు ట్రావెల్ చేస్తూ ఉంటారు కదా, ఎక్కువ కాళ్ళు నొప్పి, జర్నీ చేస్తూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు అనేసి అన్నారు. ఆ సో అప్పుడు ఎవరైనా పిసకచ్చా అంటే నాకు ఎవరిని తాకడం కూడా నాకు తెలియదు అనమాట, ఆ తెలవదు, అలా వెళ్ళను, ఎవరి దగ్గరకు కూడా వెళ్ళను. సో అలానే వెనకాలే నిల్చుకొని ఉంటే సార్ తెలుసు కదా అందరితో మాట్లాడతారు, అలాగే నన్ను కూడా ఆ రా అంటారు, పిలుస్తారు, ఆ పలకరిస్తారు, ఏంటి సంగతులు అంటారు. అప్పుడు ఏంటి సంగతులు అంటే నాకు చెప్పడానికి తెలియదు, ఎందుకంటే ధ్యానంలో కొత్తగా వచ్చాను, అసలు ఏమి ఆ తెలీదు. జస్ట్ ధ్యానం చేయడం, ఏదో మా ఫ్యామిలీ ఆ ఫ్రెండ్స్ వరకు చెప్పుకోవడం చేయడం అంతే అన్నమాట. దానిపైన ఇంకేమి యాక్టివిటీస్ ఉండేది కాదు. ఆ టైంలో వచ్చి ఫోన్ కాల్స్ కానీ ఇంటర్నెట్ కానీ ఏది కూడా లేదు కాబట్టి పెద్ద యాక్టివిటీస్ కనెక్షన్స్ ఉండేది కాదు. సో అలా సార్తో మాట్లాడుతూ అప్పుడు కూడా అసలు నేను దేంట్లో లేకపోయినా కూడా ఉన్న ప్రతి ఒక్కరిని పలకరించేవారు సార్.
అవంతా నాకు చాలా కొత్త. ఎప్పుడు ఫ్యామిలీలోనే ప్రతి ఒక్కరు కూడా ఆ ఫ్యామిలీ మెంబర్స్ ని కూడా గమనించుకోరు. ఇంట్లో ఎన్ని మంది ఉన్నా కూడా అన్ని మందిని గమనించుకోవాలి, అన్ని మందిని చూసుకోవాలి, మాట్లాడాలి అన్నది ఫ్యామిలీలో కూడా ఉండదు. కానీ పత్రి సారు ఆ ఎవరో తెలీదు, ఎప్పుడో చూసింది లేదు, ప్రతి ఒక్కరిని పిలుస్తారబ్బా, ప్రతి ఒక్కరితో మాట్లాడతారు. ఆ అదంతా నాకు చాలా మంచిగా ఆ కొత్తగా అనిపించింది. ఇలా ఎవరు తెలియని మనిషి, ఒక వ్యక్తి ఆ ప్రతి ఒక్కరిని ఇంత ఆప్యాయంగా ఎలా పలకరిస్తారు, అవంతా నాకు ఆశ్చర్యం అన్నమాట. నేను అసలు చాలా ఇన్నోసెంట్, నేను ఎక్కడికి వెళ్ళను, ఆ నాకు అసలు ఏ ఎక్స్పోజరు లేదు, ఎవరితో మాట్లాడేది. ఇంట్లో మేమిద్దరు అమ్మాయిలం, మేమిద్దరం మాట్లాడుకోవడం తప్పితే ఒక్క మగవాళ్లతో మాట్లాడే ఒక పరిస్థితి మాకెప్పుడు లేదు, మేము ఎక్కడికి వెళ్ళం కూడా. సో అలాగా నాకు అసలు ఒక క్రౌడ్ అన్నా కొత్త వాళ్ళన్నా ఏమి తెలీదు, ఎలా మాట్లాడాలి, ఎలా పలకాలి, పలకరించాలి ఏం తెలీదు. సో అలా చూస్తూ ఉండేటప్పుడు సార్ ప్రతి ఒక్కరితో మాట్లాడేటప్పుడు నేను అందరితో మాట్లాడుతూ ఉంటే సరే సార్ వీళ్ళు తెలుసేమో వీళ్ళు తెలుసేమో అనుకునేదాన్ని. మళ్ళీ నన్ను పిలిచేటప్పుడు నేను ఎలా సార్కి తెలుసు, నేను కొత్త కదా, అసలు నేను ఎలా తెలుసు సార్కి అనేసి అన్నప్పుడు ఆ మళ్ళీ మళ్ళీ కొన్ని కొన్నిసార్లు వెళ్ళను వెళ్ళను అప్పుడు అర్థమైంది సార్ ప్రతి ఒక్కరిని పలకరిస్తారు, ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా చూస్తారు అనేసి. ఇంకా ఇంకా అన్ని స్పీచెస్ వినేదాన్ని కంప్లీట్ గా. అప్పుడంతా సీడీస్ సీడీస్ తీసుకోవడం, పత్రి సార్ స్పీచెస్ అన్ని చక్కగా వినడం, దాన్ని ఆచరించడం, ఇవన్నీ చేసేటప్పుడు సార్ స్పీచెస్ వింటూ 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 ఆ వన్నెస్ వన్నెస్ అన్నది నాకు చాలా అట్రాక్షన్ అయింది. వన్నెస్, అందరూ ఒక్కటేనా, ఆ మనం అలా అనుకోలేదు కదా, మనము ఎప్పుడు నేను వేరు ఇతరులు వేరు అనుకుంటూ ఈ భావంలోనే ఉన్నాను కదా, అందుకే నాకు షైనెస్, అందుకే నాకు నాకు ఇంకొకరితో మాట్లాడాలంటే ఒక జంకు, ఒక సిగ్గు, బిడియం ఇలా ఉండేది. సో అందరూ ఒకటేనా, అందరూ ఆత్మలేనా, ప్రతి ఒక్కరూ ఒకటేనా, ఆ వన్నెస్ అన్నది నాకు ఎంతో ఆ ఒక ఆ విషయం గురించి తెలుసుకునిందే నాలో ఉండే ఆ ఒక కవర్డ్ చాలా నేను ఎవరితో పలకకుండా సిగ్గుపడుతూ ఉండేదాన్ని కదా, అదంతా వెళ్ళిపోయింది, కంప్లీట్ గా రిలీఫ్ అయిపోయింది, ఫ్రీ అయిపోయాను. సో అందరూ ఒకటే కదా, అందరూ వన్నెస్ కదా, నేను ఎవరిని ఎందుకు చూసి నేను ఆ భయపడ భయపడ్డమో ఆ జంకడమో ఆ సిగ్గుపడటమో ఎందుకు అన్నది అప్పుడు అర్థమైంది. అందరూ ఒకటే, అందరితో మాట్లాడాలి, అందరితో ఉండాలి అన్నది ఫస్ట్ సార్ని చూసి నేను నేర్చుకున్నది నెస్. సో సార్ దగ్గర నేను ఎక్కువ మాట్లాడను, అబ్జర్వ్ చేస్తూ ఉంటాను, అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. సార్ ఒక్కొక్కరితో మాట్లాడటం చూస్తూ ఉంటాను. ఆ సార్ ఎలా ఏం చెప్తూ ఉంటారు, ఎవ్రీథింగ్ గమనిస్తూ ఉంటాను. డిస్టెన్స్ లో ఉంటాను కానీ సార్ని గమనిస్తూ ఉంటాను. సో చెప్పాలంటే మాట్లాడే వాళ్ళకన్నా గమనించే నేను ఎక్కువ ఎన్లైట్ అవుతాను. ఎందుకంటే ఆడ కంప్లీట్ గా ఆ సార్ ఒక ప్రెసెన్స్ కి వెళ్ళడంతోనే ఎంప్టీ మైండ్ అనేది వచ్చేస్తుంది నాకు. అందరికీ అంతే అనుకోండి. సో నా వరకు నేను చెప్తాను ఇప్పుడు. సో సార్ దగ్గరకు వెళ్ళడం, ఆ ఆ ఒక సరౌండింగ్స్ కి వెళ్ళడంతోనే మైండ్ అనేది ఎంప్టీ అయిపోతుంది. సో మైండ్ ఎంప్టీ అవ్వడం, కంప్లీట్ గా సార్ని గమనిస్తూ ఉంటే ఆయన ఒక్కొక్క కదలికను ఒక్కొక్క ఎన్లైట్మెంట్, ఒక్కొక్క చిన్న మెసేజ్, ప్రతి ఒక్క కదలికలో ఏదో ఒక మెసేజ్, ఏదో ఒక చిన్న ఆ విషయం ఖచ్చితంగా. ఇప్పుడు ఒక half an hour one hour సార్ని గమనిస్తూ ఉంటే ఆ వన్ అవర్ ఎన్నో విషయాలు ఇక్కడ తెలుస్తూ ఉంటుంది, ఎన్నో విషయాలు తెలుసుకుంటూ ఉంటాం. ఆ చెప్పాలంటే నేను ఆల్రెడీ నాలెడ్జ్ అనేది నాకు జీరో, ఏమీ తెలీదు. ఒక ఇన్నోసెంట్ అన్నాను కదా, ఇన్నోసెంట్ అండ్ ఏ ఎక్స్పోజర్ లేదు, ఏమి తెలియదు, ఒక పెద్ద జీరో అని చెప్పొచ్చు నేను. సో అలాంటి నాకు నేను ఒక తుడిసిన పలక, ఒక తెల్ల కాగితాన్ని, నాలో ఏమీ లేదు, ఎప్పుడు అట్లే ఒక శూన్యంలో ఉండేదాన్ని నేను. సో అలాంటిది నాకు సార్ దగ్గర వెళ్ళడం, ఎంతో నాలెడ్జ్, ఎంతో నాలెడ్జ్ ఆయన చేసే ఒక్కొక్కటి ఇలానా ఇలానా ఎవ్రీథింగ్ నాకు వచ్చి ఎక్స్క్లమేటరీ వేసుకుంటుంటా. అంత ఆశ్చర్యం, అన్నిటికీ ఆశ్చర్యమే నాకు, అన్నిటికీ ఆశ్చర్యమే. ఎందుకంటే ఏం తెలియదు కాబట్టి ఎంతో విషయాలు తెలుసుకుంటూ ఉంటాను సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు. ఆ సార్ని చూ జస్ట్ చూడడం, గమనించడంకే నాకు ఎంతో తెలుస్తూ ఉంటుంది. అండ్ సార్ అందరూ వచ్చినప్పుడు ఎట్లా గ్రూప్ మెడిటేషన్ చేపిస్తారు, ఆ గ్రూప్ మెడిటేషన్స్ లో అసలు ఎంతో ఎంతో బాగుండేది. చెప్పనే రా మాటలే ఉండదు నాకు. మెడిటేషన్ లో ఏ ఎక్స్పీరియన్స్ ఉండదు, కంప్లీట్ ఎంప్టీనెస్. ధ్యానం నుండి కళ్ళు తెరవడంతో ఈ ప్రతిసారి నాకు అనిపి అనిపించే అనుభవం ఏంటంటే, నా నేను కళ్ళు తెరవడంతో నేను కొత్తగా పుట్టాను, నాకు అన్ని కొత్తగా ఉంది. ఎవ్రీ టైం ఆ ఒక కొత్త ధనం అనేది నేను ఎప్పుడు నాకు అనిపిస్తుంది. ఎవ్రీ మెడిటేషన్ చేసి కళ్ళు తెరవడంతో ఒక కొత్త ధనం, అంటే నేను మళ్ళీ పుట్టాను. ఈచ్ మెడిటేషన్ తర్వాత నేను కొత్తగా పుడుతున్నా, నన్ను నేను క్రియేట్ చేసుకుంటున్నా, నన్ను నేను ఆ చక్కగా మలుచుకుంటున్నాను. నేను చెప్పాను కదా నాకేం తెలీదని. సో ఎవ్రీ మెడిటేషన్ తర్వాత నేను కొత్తగా పుడుతూనే ఉన్నాను, పుడుతూనే ఉన్నాను అనమాట. అలా నాకు ఎవ్రీ టైం అవుతుంది. సార్ అలా గ్రూప్ మెడిటేషన్స్ చేపిస్తారు. ఆ తర్వాత చిన్న చిన్న కాన్సెప్ట్స్ ఎంతో చక్కగా చెప్పేవారు. ఆ చిన్న కాన్సెప్ట్స్ ఆఫ్టర్ మెడిటేషన్ ఆ చిన్న కాన్సెప్ట్ వినడంతో అసలు ఒళ్ళు ఎంత పులకరించిపోతుందో తెలీదు. ఆ మనం ఎప్పుడు ఇన్ ఇంట్యూషన్ అంటాము, ఆ మన మన బుద్ధి అంటాము, బుద్ధి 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 అని చెప్తారు. కానీ ఎప్పుడు బుద్ధిని నేను ఐడెంటిఫై చేసింది లేదు అంతకు ముందు. సార్ చెప్పిన ఆ జ్ఞానానికి బుద్ధి ఎంత ఒక అట్ల పుష్పం ఎలా వికసిస్తుందో అలా వికసించినప్పుడు ఆ బుద్ధిని ఐడెంటిఫై చేసేకి నాకు అర్థమైంది. ఓ ఇది బుద్ధి, ఇది మనస్సు, ఆ ఇది నే ఇది ఈ ఈ నేను అన్న భావన ఈ యొక్క మనసుకు సంబంధించింది. బుద్ధి అన్నది ఎంత, బుద్ధి ఎప్పుడు ఆ జ్ఞానానికి తప్పించిపోతూ ఉంటుంది. అంటే నాకు ఎప్పుడు తపన ఉండేది, ఆ తపన ధ్యానానికి వచ్చినాక తగ్గింది, ఈ యొక్క ధ్యానం చేసినాక తగ్గింది. సార్ ఒక స్పీచెస్ విన్నప్పుడు ఆ సాటిస్ఫాక్షన్ అంటే ఎంత కంప్లీట్ సాటిస్ఫాక్షనో చెప్పలేము. ఆ సాటిస్ఫాక్షన్ కోసమే నేను ఆ నా లైఫ్ లో ఎప్పుడు నేను ఫీల్ అయ్యేదాన్ని. నాకు ఎవ్రీథింగ్, నాకు ఏ ఒక్క లోటు లేకపోయినా నేను మా నా లైఫ్ ఎలా అంటే నేను ఒక లో ఒక లోగాను ఉండను, హైగాను లేదు, ఒక మీడియం గా ఉంటుంది. కష్టము ఉండదు, సుఖము ఉండదు, అలా ఉంటుంది. అలా నా లైఫ్ అంతా ఉండేది. కానీ ఆ సాటిస్ఫాక్షన్ అన్నది మాత్రం నాకు ఉండదు. ఎప్పుడైతే ఈ యొక్క సార్ సబ్జెక్ట్స్ ఒక్కొక్కటి ఇంకా సార్ నోటి ద్వారా ఆయన చెప్పేటప్పుడు విన్నప్పుడు అది ఎంత సాటిస్ఫాక్షన్ అంటే, బా ఇది చాలు లైఫ్ లో, ఏమి వద్దు నాకు. సార్ ఇలా చెప్పడం, ఇలా వినడం, ఆహా ఎంత తృప్తిగా ఉంది. అంతే మనం మంచి ఫుడ్ తిని కడుపు నిండితే ఎలా ఉంటుందో, సారు ఇచ్చే ఆ స్పీచ్ ఆ బు ఆ బుద్ధికి ఆ బుద్ధికి ఫుడ్ అన్నమాట. కంప్లీట్ సాటిస్ఫాక్షన్ వచ్చేస్తుంది, అంత బాగుంటుంది. ఆ సార్ పాడుతూ ఉంటారు కదా సార్, నేను పాట పాడతానంటే చక్కగా ఆ పాడమంటారు. ఆ నెక్స్ట్ పాడు నెక్స్ట్ పాడు అని పాడుతూ ఉంటారు. పాట స్టార్ట్ అయితే వన్ అవర్ టూ అవర్స్ అలా వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఎక్కువ ఎక్కువ టైమ్స్ నేను సార్ దగ్గర మీట్ అవ్వలే, కానీ వన్ ఆర్ టూ టైమ్స్ ఇలా పాడటం జరిగింది. ఆ ఒకసారి అయితే నేను పాట పాడి, సార్ నాకు మంచి టీచర్ దొరకలేదు సార్, నాకు సరిగ్గా తెలియదంటే, ఆ నేను పాడిన ఆ పాట రాగము నాకు వన్ అవర్ టీచ్ చేశారు సార్. నేను చెప్పిస్తాను చూడని చెప్పేసి ఆ రాగాలాపన ఒక్క వన్ అవర్ నాకు కంప్లీట్ గా నాకే చెప్పించారు.
ఆ ఫ్రీగానే ఉన్నా కానీ వన్ అవర్ నేను నేను ఒక మాట చెప్పిన దానికి ఎన్ ఒక వన్ అవర్ నాకు పాట చెప్పించారు. సార్ ఎప్పుడు అందరికి ధ్యానం చెప్పిస్తారు, జ్ఞానం చెప్పిస్తారు, అది వేరు విషయం. కానీ సంగీతం వన్ అవర్ నాకు నేర్పించారు సార్. సో అలా సార్ నా సంగీతం గురువు కూడా అయిపోయారు అనమాట. ఆ ఎంతో చక్కగా అసలు సార్ చెప్పిస్తే నాకు సంగీతం ఎంత ఈజీ అనిపించిందో. ఎప్పుడు క్లాసెస్కి వెళ్ళినప్పుడు ఏం అర్థం కాదు, వీళ్ళు ఏం చెప్పిస్తా ఉంటారో తెలీదు, ఎలాగబ్బా నేర్చుకోవాలని అట్లే ఒక తికమక అలా ఉండేదన్నమాట. సార్ చెప్పిస్తే సంగీతం ఎంత అద్భుతంగా, ఎంత సులభం అనిపించింది, ఎంత ఇంత ఈజీగా సంగీతము, కానీ మనం మనకెందుకు అంత కాంప్లికేటెడ్ గా వాళ్ళు నేర్పిస్తున్నారు అన్నది అర్థమైంది. సో ఆ ఏది కూడా కాంప్లికేషన్ కాదు, నేర్పించే వాళ్ళల్లో ఆ ఒక క్లారిటీ ఉన్నప్పుడు మనకి మంచిగా నేర్చుకునే అవుతుందని ఆ రోజు నాకు అర్థమైంది. సో బెస్ట్ టీచర్ పత్రిజీ అన్నది ఆ రోజు నేను తెలుసుకున్నాను. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించినప్పుడు పత్రి సార్ ఒక తండ్రిలాగా అనిపించేవారు. సో అందరినీ తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళతోనూ ఫ్రీగా మూవ్ చేసేటప్పుడు ఎంత ఫ్రెండ్లీగా ఉంటారు అనిపిస్తుంది. సో అలా సంగీతం నేర్పించినప్పుడు ఎంత మంచి టీచర్ కదా, ఎంత బాగా నేర్పిస్తున్నారు, ఇలాంటి టీచర్ ఉంటే ఎటువంటి విద్య కూడా ఎంతో సులభంగా నేర్చుకోవచ్చు కదా అని నాకు అనిపించింది. నేను అప్పుడు అనుకున్నాను, నేను ఎవరికి కూడా ఏది నేర్పించినా ఇలా నేర్పించాలి, సార్ ఎంత చక్కగా నేర్పించారో అలా నేర్పించాలని నేను ఆ రోజు డిసైడ్ అయిపోయాను అనమాట. సో సంగీతం ఎవరికి నేర్పించినా కూడా, ధ్యానం ఎవరికి నేర్పించినా కూడా సార్ అంతా ఈజీగా సింపుల్ గా అర్థమయ్యేలాగా చెప్పించాలన్నదే నా గోల్ ఉంటుంది. నాకు ఆ, నన్ను ఒకరు మెచ్చుకుంటారు మెచ్చుకోరు అదంతా నాకు అనవసరం, కానీ నేను చెప్పించినప్పుడు నేర్చుకునే వాళ్ళు సులభంగా నేర్చుకోవాలా అన్నది నాకు అర్థమైంది. సో నేను అంత ఒక బెస్ట్ టీచర్ గా ఎది నేర్పించినా బెస్ట్ గా నేర్పించాలి అన్నది ఆ రోజు నాకు బాగా అర్థమైంది. సో నా లైఫ్ లో ఎన్నో టీచర్స్, మనం స్కూలు కాలేజు ఇలా క్లాసెస్ ఇలా మనం ఎన్నో మంది టీచర్స్ వెళ్తాం, వాళ్ళ దగ్గర చూస్తాం, నేర్చుకుంటాం. కానీ నా లైఫ్ లో నేను మీట్ అయిన ఫస్ట్ the best teacher అనేది పత్రి సార్నే చెప్తాను. అన్ని అన్నిట్లో టీచర్ అనే కాదు, ప్రతి ఒక్క విషయంలోనూ the best పత్రిజీనే, నాకు ఇంకెవరు కాదు. The best the best the wonderful. ఆ ఒక పర్సన్ అయినా, ఒక నాన్న అయినా, ఒక అమ్మ అయినా, ఒక ఫ్రెండ్ అయినా, ఈ లోకంలో ఎన్ని రిలేషన్స్ ఉందో అన్ని రిలేషన్స్ కి బెస్ట్ ఎగ్జాంపుల్ నేను సార్నే చెప్తాను. సార్ తప్పితే ఇంకెవరు లేదనమాట. సో అలా ఎవ్రీథింగ్ ఆ ఒక్కొక్క సిచ్యుయేషన్ లో ఒక్కొక్క బెస్ట్ the best గా అనిపిస్తుంది. ఎవ్రీ టైం సార్ దగ్గరకు వెళ్ళినప్పుడు అలా నాకు ఒక ఆరా వైబ్స్, ఆ వైబ్స్ కి కనెక్ట్ అవుతాను అనమాట. డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండదు, నేను ఎక్కువ డైరెక్ట్ గా మాట్లాడను. అలా ఆరాలో కనెక్ట్ అయినప్పుడు జస్ట్ అలా కూర్చుంటాను అంతే, ఇంకెవరితో మాట్లాడను. సార్ ప్రెసెన్స్ లో ఉన్నప్పుడు ఎవరితో పలకను, అలా ఉండిపోతాను అనమాట. నిల్చుకొని ఉంటే నిల్చుకొని ఉంటే, కూర్చొని ఉంటే కూర్చొని ఉండిపోతాను. కళ్ళు కూడా మూసుకోని అవసరం లేదు. సంథింగ్ నాలెడ్జ్ రిసీవ్ అయిపోతూ ఉంటుంది, ట్రాన్స్ఫర్ అయిపోతూ ఉంటుంది. సార్ దగ్గర నుంచి సంథింగ్ రిసీవ్ అయిపోతూనే ఉంటుంది. నాకు అప్పుడు ఆ క్షణంలో నేనేం రిసీవ్ చేసుకున్నా, నాకేం అర్థమైంది అన్నది తెలియదు. కానీ ఎప్పుడైతే క్లాసెస్ క్లాసెస్ లో కూర్చుంటానో, నేను పుస్తకంలో చదవంది, నాకు తెలియంది చాలా విషయాలు చెప్పేస్తూ ఉంటాను. సో అప్పుడు నాకు అర్థమవుతుంది, సో సార్ దగ్గర నాకు రిసీవ్ అయిందంతా నేను క్లాసెస్ లో చెప్తూ ఉన్నాను అనేది అది అర్థమవుతుంది. అండ్ తర్వాత సారు మా మేము పిరమిడ్ కన్స్ట్రక్ట్ చేసినప్పుడు ఒకసారి సార్ ఇంటికి వచ్చారు. ఆ అంత అంతకు ముందే రెండు సార్లు వచ్చారనమాట. అప్పుడు జస్ట్ నైట్ స్టే చేశారు, వెళ్ళిపోయారు, ఎక్కువ మాట్లాడలేదు, ఏం లేదు. ఆ రోజు వచ్చి పిరమిడ్ లో కూర్చొని అందరు సీనియర్ మాస్టర్స్ దగ్గర దగ్గర ఒక థర్టీ మెంబర్స్ ఉండేవాళ్ళు, అందరినీ కూర్చోపెట్టి సార్ ఫ్లూట్ ప్లే చేశారు. వన్ అవర్ ఫ్లూట్ ప్లే చేశారు. అందరూ ధ్యానంలో, అందరూ almost deep meditation, one hour flute play చేశారు సారు. అసలు ఎంత ఒక అద్భుతం అంటే ఆ మా పిరమిడ్ లో అలాగే స్వర్గం అన్నది దింపేసినట్టు అనిపించింది. స్వర్గం అన్నది మనం చూడాలా, స్వర్గం అంటే ఏమో అన్న ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది కదా. ఆ రోజుతో ఈ పిరమిడ్ స్వర్గము, ఇక్కడే ఉంది స్వర్గం అన్నది ఆ రోజు నేను ఫీల్ చేశాను అనమాట. సో మెడిటేషన్ అంతా అయ్యాక ఫస్ట్ నన్ను ఇలా అన్నారు, లేపి లేపి ఆ చెప్పు అన్నారు. చెప్పు అంటే అంతా హ్యాపీ సార్, ఇంత చక్కటి పిరమిడ్ దొరికింది, ఇంకేం కావాలి సార్ అనేసి చెప్పాను. కానీ ఆ రోజు అప్పుడు ఎక్స్పీరియన్స్ నేను చేసింది నాకు వెంటనే చెప్పని తెలియదు. కానీ తర్వాత సార్ వెళ్ళిపోయాక నేను ఆలోచించినప్పుడు ఈ ఈ పిరమిడ్ అన్నది ఒక పెద్ద ఒక ట్రెషర్, ఈ ట్రెషర్ నాకు దొరికింది, ఇంకా నాకేం కావాలి లైఫ్ లో, ఇంకేమీ వద్దు, ఈ ట్రెషర్ ఈ ట్రెషర్ ని నువ్వు పెట్టుకొని నీ సాధన నువ్వు చేస్తూ ఉండు అన్నది నాకు ఒక మెసేజ్ లాగా వచ్చింది అనమాట. సో అప్పుడు అంటే ఆ క్షణంలో నాకు ఫిజికల్ డిజైర్స్ అన్నది స్టాప్ అయిపోయింది. ఎప్పుడు ఇది కావాలి అది కావాలి, ఫిజికల్ గా ఏదో తీసుకోవాలి, ఏదో పెట్టుకోవాలి, దాచుకోవాలి, ఇలా ఇలాంటి క్రేవింగ్స్ ఉండేవి. ఆ రోజు పిరమిడ్ లో సార్తో మెడిటేషన్ అయ్యాక పిరమిడ్ అనేది ఆ ట్రెజర్ దొరికేసింది. ట్రెజర్ తర్వాత ఇంక ఫిజికల్ వరల్డ్ లో ఇంకేముంది ట్రెజర్, ఇంకేమీ లేదు, అన్ని నాకు దొరికేసింది. కంప్లీట్ గా ఫిజికల్ వరల్డ్ లో ఉండే ట్రెజర్ అంతా నేను అనుభ నాకు దొరికేసింది, ఇంకా నాకేమీ అవసరం లేదు అన్నది ఫిజికల్ డిజైర్స్ అన్నది నాకు కంప్లీట్ అయిపోయింది అనమాట ఆ రోజుతో.
dhyanajat అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక dhyanajat. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు dhyanajat డిజిటల్ కాపీని W W W dot dhyanajagat dot com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
dhyanajat చదివి తీరాలి. మన dhyanajat టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో dhyanajat మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యాని ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడాను అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ dhyanajat మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నారు, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నారు. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి dhyanajat మ్యాగజైన్కి పంపించండి.
dhyanajat చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన number seven zero seven five four double nine seven double nine.